హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఉమ్మడి అనంతపురం జిల్లా ఒకప్పుడు TDP కి కంచుకోట. అయితే 2019 ఎన్నికల్లో వైసీపీ తిరుగులేని విజయం సాధించింది. వచ్చే ఎన్నికల్లో కూడా ఆధిపత్యాన్ని నిలుపుకోవడానికి ముందస్తుగా అప్రమత్తమైంది వైసీపీ అధిష్టానం. అందులో భాగంగా టికెట్లు మార్పులు చేర్పులు అంశం తెరపైకి తీసుకొచ్చింది. ఇప్పటికే 2 చోట్ల సిట్టింగ్ ఎమ్మెల్యేలకు సీట్లు గల్లంతు చేసింది. మరో 3 చోట్ల సిట్టింగులకు నియోజకవర్గాలు మార్చేసింది. ఇంకా ఈ మార్పులు చేర్పులు జాబితాలో నలుగురున్నట్టు తెలుస్తుంది. ఆ లిస్టులో ముందు వరుసలో కనిపిస్తున్న పేరు సింగనమల నియోజకవర్గం. ఇది ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం. ఇక్కడ ఏ పార్టీ గెలిస్తే రాష్ట్రంలో వారిదే అధికారం అన్న సెంటిమెంట్ గత 7 సార్లుగా నిజమవుతూ వస్తుంది. 2019లో ఇక్కడ నుంచి Jonnalagadda Padmavathy వైసీపీ తరపు నుంచి మంచి మెజారిటీతో ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఆమె భర్త ఆలూరి సాంబశివారెడ్డి ఉన్నత విద్యాశాఖ సలహాదారుడిగా క్యాబినెట్ ర్యాంక్లో ఉన్నారు. అంత మెజారిటీతో గెలిచినా దాన్ని నిలబెట్టుకోవడంలో ఎమ్మెల్యే ఫెయిల్ అయ్యారన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ముఖ్యంగా సాధారణ కార్యకర్తల్ని పట్టించుకోలేదన్న ఆరోపణలు ఉన్నాయి. ఆమె నియోజకవర్గంలో ప్రజలకు అందుబాటులో ఉండరనే విమర్శలు కూడా ఉన్నాయి. సింగనమల నియోజకవర్గంలో 2 మండలాల నాయకులతో ఎమ్మెల్యే భర్తకు పూర్తి స్థాయిలో విభేదాలు ఉన్నాయట. ముఖ్యంగా ఈ 2 మండలాలు తాడిపత్రి ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డికి పట్టున్న ప్రాంతాలు. అయితే ముందు నుంచి తాడిపత్రి ఎమ్మెల్యేకు సింగనమల ఎమ్మెల్యేకు అస్సలు సరిపడేది కాదంటున్నారు. వారి వర్గపోరు చాలాసార్లు బహిర్గతమైంది. 2 వర్గాలు కేసులు పెట్టుకునే వరకు వెళ్ళాయి. దీనిపైన తాడిపత్రి ఎమ్మెల్యే ఇంకోసారి తన కార్యకర్తలపైన కేసులు పెడితే స్టేషన్ ముందు కూర్చుని ధర్నా చేస్తామని మీడియా ముందు ప్రకటించారు. అధిష్టానానికి వరుసగా ఫిర్యాదులు కూడా చేశారు. అలా సొంత పార్టీలోనే ముసలం పుట్టడంతో పాటు ఐప్యాక్ చేసిన సర్వేలో ఎమ్మెల్యే పద్మావతి పైన నియోజకవర్గంలో తీవ్ర వ్యతిరేకత ఉన్నట్టు స్పష్టమైంది. దాంతో వచ్చే ఎన్నికల్లో అభ్యర్థిని మార్చడానికి ఫిక్స్ అయిన వైసీపీ అధిష్టానం ఎవరైతే బాగుంటుందా అని సర్వే చేయించుకుంటే ఓ పోలీస్ అధికారి పేరు తెరపైకి వచ్చిందట. ఆయనే శ్రీనివాసమూర్తి. ప్రస్తుతం చిత్తూరు డిఎస్పీగా పనిచేస్తున్న ఆయన రాజకీయాల్లోకి వచ్చేందుకు ఆసక్తిగా ఉన్నట్టు తెలుస్తుంది. అది తెలిసి ఎమ్మెల్యే పద్మావతి ఆమె భర్త మరోసారి టికెట్ దక్కించుకోవడానికి చివరి ప్రయత్నాలు కూడా చేస్తున్నారట. ఈ ఒక్కసారి అవకాశం ఇవ్వాలని అధిష్టానాన్ని ప్రాధేయపడినట్టు టాక్ నడుస్తుంది. లేదంటే తాము చెప్పిన వారికి టికెట్ ఇవ్వాలని వేడుకున్నారట. అందులో మాజీ ఎమ్మెల్యే యామి బాలాకు టికెట్ ఇస్తే సహకరిస్తామంటూ ఎమ్మెల్యే కపుల్ ఆ పోలీస్ అధికారికి మాత్రం టికెట్ ఇవ్వద్దని హైకమాండ్ని కోరారట. అయితే అధిష్టానం మాత్రం డిఎస్పీ వైపే మగ్గు చూపుతోంది. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పెదిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా తన జిల్లాకు చెందిన సదరు పోలీస్ అధికారికే మద్దతిస్తున్నారట. దాంతో పద్మావతి దంపతులు తాడేపల్లి నుంచి నిరుత్సాహంగా వెనక్కి తిరిగి వచ్చేశారంటున్నారు. టికెట్ తమకు రాదని ముభావకంగా ఉన్నట్టు నియోజకవర్గంలో ప్రచారం జరుగుతుంది. మూడో లిస్టు వచ్చే వరకు వారికి ఆ టెన్షన్ తప్పదంటున్నారు.
ఇక మూడో లిస్టులో తన పేరు ఉంటే డిఎస్పి శ్రీనివాసమూర్తి జాబ్కు రిజైన్ చేసేందుకు రెడీగా ఉన్నారట. తన పేరు ఉందని తెలిస్తే సింగనమలకు షిఫ్ట్ అయిపోవడానికి అన్నీ రెడీ చేసుకున్నారట. అయితే ప్రస్తుతం ఎమ్మెల్యే వర్గీయుల్ని కొత్త అభ్యర్థి ఎంతవరకు కలుపుకుని పోగలరు అన్న దానిపైన విజయం ఆధారపడి ఉంటుంది అంటున్నారు విశ్లేషకులు. ఏది ఏమైనా వచ్చే ఎన్నికల్లో సింగనమల సెంటిమెంట్ ఎలాంటి ఎఫెక్ట్ చూపిస్తుందో చూడాలి. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.